చెప్తున్నాయ్యా, ఇదిగో మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నా.
Hello hello, welcome welcome.
అరే వచ్చేసారయ్యా. Hello, welcome my boy, welcome.
Hi uncle,
Hello, welcome my dears, welcome welcome.
how are you?
నాకేమిటో ఎప్పుడు చక్కటి వాతావరణం, ప్రతి నిమిషం రెస్ట్, మీ ఆంటీ చేత్తో చక్కటి వంట, వీటన్నిటితోనూ నేను ఆరోగ్యంగానే ఉన్నాను. కాకపోతే అప్పుడప్పుడు ఈ నర్సింగ్ గారు మూలంగా మనసుకు చికాకు ఏర్పడుతూ ఉంటుంది. అందుకు ఆ ఎక్స్ప్రెషన్ అవుతుంటున్నాను. <laughs> ఏమ్మా లక్ష్మి, నీ చదువు బాగా సాగుతుందా?
బ్రహ్మాండంగా సాగుతుంది అంకుల్, తప్పకుండా ఫస్ట్ క్లాస్ వస్తుంది.
Very good, very good.
Aunty ఎక్కడ?
ఆంటీయా మీకోసం కాఫీ టిఫిన్ రెడీ చేయడానికి వంట రూమ్ లో సతమతం అవుతూ ఉంటుంది. కమన్ కమన్,
రండమ్మా, ఎంతసేపు అయింది వచ్చి?
ఇప్పుడే వచ్చామంటీ.
పదండి టిఫిన్ చేద్దరు గాని.
పదండి.
బాబు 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 బాబు.
అబ్బా, నీకు తెలుసుగా బాబు, ఈయన భాషలో ఇలా ఇలా అంటే కూర్చోమని.
అవునండి,
అదిగో అదే చెప్తున్నాను, ఇలా చేశామంటే నీ బుర్ర టార్గెట్ గా పెట్టుకుని రైఫిల్ షూటింగ్ ప్రాక్టీస్ చేస్తాను చెప్తున్నాను.
వద్దండి.
అబ్బా, ఇలా చంపుతున్నాడయ్యా. నీ బుర్ర బద్ద కొట్టే కానీ నాకు మనసు శాంతి ఉండదయ్యా.
మీ గొడవ ఎప్పుడు ఉండేదేగా, పిల్లల్ని టిఫిన్ చేయనివ్వండి.
టిఫిన్ చేయి.
టిఫిన్ మాత్రం చేస్తానండి.
అబ్బా, మీరు కానీ అయ్యా తర్వాత తింటాడు. క్రాంతి, అమ్మాయిని హాస్టల్లో ఉంచడం నాకేం బాగోలేదయ్యా. మా ఇంటికాడ ఉంచమని నీకు ఎన్నిసార్లు చెప్పానయ్యా.
ఉంచొచ్చు అంకుల్, కాకపోతే రోజు కాలేజీకి ఎంత దూరం నుంచి వెళ్ళడం కష్టం కదా. అదే హాస్టల్ అయితే శ్రమ లేకుండా చదువుకుంటుందని.
ఏం కష్టమయ్యా, ప్రొద్దున్నే నా కారులో నేనే తీసుకెళ్ళి దించుతాను, మళ్ళీ సాయంకాలం నేనే తీసుకొస్తాను.
అయిన వాళ్ళం మేముండగా అమ్మాయిని హాస్టల్లో ఉంచడం నాకేం నచ్చలేదు బాబు.
అదేంటంటే హాస్టల్లో ఉన్న అన్నయ్యతో కలిసి వచ్చి వారానికి సరిపడా తిండి తినేసిపోతున్నాగా.
ఇదిగో బాబు, ఇదిగో అమ్మాయి, నేను చెప్తున్నాను సరిగా వినిపించుకోండి. వారం వారం ఎలాగే వచ్చి ఈ తిండంతా మీరు బాగా బొక్కెలు చేసి నన్ను మమ్మల్ని సంతోషపెట్టమని కోరుకుంటున్నానయ్యా.
ఈ ఎక్స్ప్రెషన్ లేకుండా చెప్తే బాగుంటుందయ్యా.
అలాగేనండి.
ఆయన కొద్దిగా నీకు తినడయ్యా, ఆయన అంతేను.
Good morning doctor.
Good morning, please take your seat. Me complaint ఏమిటి మిస్?
నా పేరు లక్ష్మి.
ఓహో,
నాకు ఈ మధ్య రాత్రులు నిద్ర పట్టడం లేదు డాక్టర్.
అచ్చా, లేచి కూర్చోవాలనిపిస్తుందా లేక లేచి పోవాలనిపిస్తుందా?
లేచి కూర్చోవడం వరకు తప్పులేదనుకుంటాను డాక్టర్, కానీ లేచిపోవడం తప్పు కదా
అవును, లేచిపోవడం ఎందుకు, కూర్చునే ఉన్నారుగా. అసలు విషయం చెప్పండి.
డాక్టర్. రాత్రులేవో కలలు రావటం, ఒళ్ళు కాస్త వేడెక్కడం, నరాలు జివ్వుమనడం, తిండట్టే సహించకపోవడం, చదువు మీద శ్రద్ధ తగ్గడం.
ఓహో, అమ్మో, ఇది చాలా భయంకరమైన రోగ లక్షణం. మీ వయసులో ఉన్న ఆడపిల్లలకి చాలా మందికి ఈ రోగం ఉంది. ఇప్పటి వరకు ఎవరు ఏ మందు కనిపెట్టలేకపోయారు.
డాక్టర్, అయితే ఈ రోగం తగ్గే అవకాశం లేదా?
దీనికి ఒకటే ఒక మార్గం ఉంది. మీ కళ్ళల్లో అడపా తడపా కనిపించే అబ్బాయిని దగ్గరకు తీసుకుని ఎలా అంటే ఇలా అన్నమాట. అతని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఎలా అంటే ఇలా అన్నమాట. నీ పెదవులతోనే అతని పెదవుల మీద ముద్దు అనబడే భయంకరమైన ప్రయోగాన్ని చేస్తే
డాక్టర్, I'm sorry. పాపం అబ్బాయి గారు నా జబ్బుకు గొప్ప వైద్యం చేయబోతుంటే ఆ నర్సమ్మ వచ్చింది.
ఏం చేస్తాం? Better luck next time.
ఆ గోపి, నేను అసలు ఇప్పుడు వచ్చింది మీ చెల్లె Radha గురించి. ముగ్గురం కలిసి పిక్చర్ కలదాం అనుకున్నాం. బ్యాంక్ నుంచి రాలేదేమిటి?
వచ్చే టైం అయింది, కూర్చో.
ఓకే.
అమ్మా, చలానా ఫారం ఉంటే వెరీ గుడ్ Radha, చాలా బాగున్నాయి account. Keep it up.
Thank you sir, thank you very much.
ఆగండి, ఒక్కడుగు ముందుకు వేశారో ఈ అమ్మాయి ప్రాణాలు తీస్తాను.
No no officers, clear the crowd.
మేము వెళ్ళడానికి మాకు ఒక కారు కావాలి. మమ్మల్ని ఎవరూ వెంబడించకూడదు. అలా వెంబడించారో ఇక్కడున్న వాళ్ళందరి ప్రాణాలు తీస్తాను.
లోకం రోజు రోజుకి చాలా విచిత్రంగా మారిపోతుంది సార్. ఆ మార్పులు చూస్తుంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. అలాంటి మార్పులు చూస్తే మీకెంత ఆశ్చర్యంగా ఉంటుందో.
Hello inspector Kranti come in, over. Hello inspector Kranti come in. Inspector Prasad speaking. Hello Kranti come in, over.
ఏం సార్ ఆ సౌండ్ ఏంటి sir?
Kranti come in please, over. Hello Kranti. Hello inspector Kranti come in. Inspector Kranti come in, over. Hello inspector Kranti, where are you? Come in please, over.
Yeah, Kranti here.
Sir, I'm inspector Prasad speaking. Hindustan bank main branch లో రాబరీ జరుగుతుంది. మీరు ఎక్కడున్నా సరే వెంటనే ఇక్కడికి రావాలి, ఓవర్.
ఓకే,
సార్, బ్యాంక్ లో రాబర్స్ ఉన్నారు. వాళ్ళు పారిపోతున్న కారు కావాలంట, లేకపోతే అందులో ఉన్న అమాయకులందరూ చంపేస్తానంటున్నారు.
వాళ్ళకి కావాల్సింది కారే కదూ? All right.
Sir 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 sir.
ఇక్కడ ఎవరో కారు కావాలని అడిగారట, ఇదిగో తీసుకోండి.
Thank you very much sir, thank you. చాలా పెద్ద అడ్వెంచర్ చేశారు సార్. మీరు కనుక రాకపోతే చాలా మంది అమాయకులు చచ్చిపోయారు sir.
It's all right.
Thank you, thank you. Carry. Oh
Excuse me, సమయానికి వచ్చి.
చాలా సహాయం చేశారు, thanks అంటారు అంతేగా. అది నా డ్యూటీ.
సగం గడ్డ ఎంగించుకుని ఎక్కడికి వెళ్ళారు సార్?
బ్యాంక్.
చాలా ఆశ్చర్యంగా ఉంది సార్. ఎంత బ్యాంక్ పని ఉంటే మాత్రం సగం గడ్డ ఎంగించుకునే వాళ్ళు నా సర్వీసులో మీరు ఒక్కరే సార్.
కానీ
ఏమిటమ్మా Radha, నువ్వు చెప్పేది నిజమేనా?
నిజమేనయ్యా, కాకపోతే ఆ సంఘటన జరిగేటప్పుడు నాకు కూడా అదో కలలాగా English crime picture action scene లాగా అనిపించిందనుకో. అది సరే Radha, అలా ఆవేశంగా హడావుడిగా కాకుండా జరిగిందేమిటో కాస్త వివరంగా చెప్పు. ఏముంది, ఆరుగురు గ్యాంగ్స్టర్స్ లోను ఒకడు నాకు రివాల్వర్ గురిపెట్టాడు, ఇంకొకడు మా ఏజెంట్ గురిపెట్టాడు. ఎవరు ఏమీ చేయలేని పరిస్థితిలో అతను హీరోలా వచ్చాడు. ఎవడే ఆ హీరో? ఎవడేమిటే, జేమ్స్ బాండ్ కావచ్చు, బ్రూస్లీ కావచ్చు, పేరేమిటో తెలియదు కానీ పద్ధతి మటుకు హీరోదే. కారు తీసుకుని అద్దాలను పగలగొట్టి అదే స్పీడ్ తో వచ్చి ఆరుగురు గ్యాంగ్స్టర్స్ ని జంతల్లాడించాడు. దాంతో పాటు నీ మనసులో ముద్ర కూడా వేసినట్టున్నాడు. పోవే.
మన బ్యాంకు దోపిడీ చాలా ఇదిగా ఫెయిల్ అయిందంటావు.
అవును,
ఆ పులిగాడు అంత ఇదిగా అడ్డం వస్తాడని, మన దోపిడీ పథకం ఇంత దారుణంగా ఇదవుతుందని మా దగ్గర నుంచి జీతాలు భారీ బహుమతులు తీసుకునే ఇన్స్పెక్టర్ ముందుగా నాకెందుకు చెప్పలేదు?
వాడు ఆ సమయంలో అక్కడికి వస్తాడని మేమెవరం ఊహించలేదండి. యాక్చువల్ గా వాడు అప్పుడు షేవ్ చేయించుకుంటున్నాడు. కర్మకాల మంగళ షాపు బ్యాంక్కి దగ్గరగానే ఏడ్చింది. దాంతో మరి
నీకు సేవ్ చేసి బ్యాంకును సేవ్ చేశాడు. ఏమైనా పులిగాడి లాంటి వాడిని చూడాలి అని చాలా ఇదిగా ఉంది. వాడి తాలూకు వివరాలు ఏమైనా చెప్పగలవా?
వివరాలు తర్వాత చెప్తాను, ముందు వాడి ఫోటోలు చూడండి.
కండ చూసి గుండె చూసి కసిని చూసి ప్రేమిస్తాలే, కన్ను వేసి కాటు వేసి చాటు చూసి జీవిస్తాలే. నీ తోడు వస్తా సందకాడ, నా తోడు నువ్వే అందగాడ.
కొంగు చూసి రంగు చూసి పొంగు చూసి ప్రేమిస్తాలే, చోటు చూసి చాటు చూసి చొరవ చేసి పెనవేస్తాలే. పైటేసుకున్న సందమావ వాటేసుకున్నా వనె భామ.
నడుముకు పుట్టే తుంటరి గిలిగింత, గుట్టుగా ఉన్న గుండెకు పుట్టే గుప్పెడు చలిచింత. జుమ్మంది ఒళ్ళు రమ్మంది వెళ్ళు.
పువ్వుల వేళ వయసుకు పుట్టే పున్నమి పులకింత, రేతిరి అయితే కంటికి పుట్టే రెప్పల కవ్వింత. అచ్చంగా ఒళ్ళు ఇచ్చేసి వెళ్ళు.
కన్నె మెచ్చింది
నేనే మెచ్చాలే నీ లేత యౌవనం.
వంపు సొంపులను చంపకెంపులను నీకే ముడుపు కట్టేస్తా.
కొంగు చూసి రంగు చూసి పొంగు చూసి ప్రేమిస్తాలే.
కన్ను వేసి కాటు వేసి చాటు చూసి జీవిస్తానే.
పైటేసుకున్న సందమామ వాటేసుకున్న వనె భామ. చీకటి వేళకు నిలుపుకుపోనా చక్కని నెలవంక, దగ్గరకొస్తే చెప్పక తప్పదు సిగ్గుకు సెలవింక. వాటేసి చూడు వయసుల్ని కూడు,
చీకటి చుట్టం మాపటి పక్కం నువ్వే నాకింకా, మల్లెల మంచం వెన్నెల కంచం మనవేలే ఇంకా. ముద్దిచ్చి చూడు మురిపాలే తోడు,
జతగా నువ్వుంటే చలిమంటే వద్దులే.
కౌగిలి గింతల్లో కరగాలి పొత్తులే.
ఎంత గొప్ప రుచి ఏమి తీపి కసి నేడే నీకు చూపిస్తా.
కండ చూసి గుండె చూసి కసిని చూసి ప్రేమిస్తాలే. కన్ను వేసి కాటు వేసి చాటు చూసి దీవిస్తాలే. నీ తోడు వస్తా సందకాడ, నా తోడు నువ్వే అందగాడ.
కొంగు చూసి రంగు చూసి పొంగు చూసి ప్రేమిస్తాలే. చోటు చూసి చాటు చూసి చొరవ చేసి పెనవేస్తాలే. బయటేసుకున్న సందమామ వాటేసుకున్నా వనె భామ.